ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
నమస్తే, welcome to Suman TV. నేను జానకి. వివాదాస్పద ఆధ్యాత్మికవేత్త స్వామి నిత్యానంద స్వామికి సంబంధించి ఓ వార్త ఇప్పుడు సంచలనం రేకెత్తిస్తుంది. నిత్యానంద చనిపోయినట్టు వార్తలు వస్తున్నాయి. ఈ విషయాన్ని ఓ వీడియో రూపంలో నిత్యానంద మేనల్లుడు సుందరేశ్వరన్ మీడియాకు పంపినట్టుగా సమాచారం. హిందూ ధర్మాన్ని కాపాడుకోవడం కోసం ఆయన ప్రాణాలను త్యాగం చేశారని సుందరేశ్వరన్ చెప్పినట్టుగా వార్తలైతే వస్తున్నాయి. రెండు రోజుల క్రితమే నిత్యానంద చనిపోయినట్టు ఆయన వీడియో సందేశం ఉన్నట్లుగా కూడా సమాచారం అయితే అందుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు మాట్లాడటానికి మా అవుట్పుట్ ఎడిటర్ తిరుమల్ రెడీగా ఉన్నారు. ఆయనతో డిస్కస్ చేద్దాం. ఎస్ తిరుమల్, ఏదైతే మనం నిత్యానంద గురించి చెప్పుకుంటున్నామో, గతంలో ఆయన గురించి ఎలాంటి వార్తలు వచ్చాయో, ఎలాంటి సంచలనాలు రేకెత్తించాయో, ఎలాంటి కేసులు నమోదయ్యాయో కూడా మనం చూసాము. చూసిన తర్వాత ఒకనొక దశలో ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయి వేరే ఐలాండ్ తీసుకోవడము, ఒక దీవిని కొనుక్కోవడం, అక్కడే ఉండడం, వాటికి సంబంధించి పర్మిషన్స్ కావాలని ఐక్యరాజ్య సమితిని కోరడం, ఇవన్నీ కూడా చూసాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఆయన చనిపోయారు అని ఒక వార్త అయితే హల్చల్ చేస్తోంది. ఏంటి, నిజంగానే నిత్యానంద చనిపోయారా? చనిపోతే ఎలా చనిపోయారు, ఏంటి అసలు?
జానకి, యాక్చువల్ గా నిత్యానంద ఎవరైతే ఉన్నారో ఆయన వివాదాస్పద స్వామి. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో భారతదేశం నుంచి పారిపోయారు. ఆ తర్వాత ఆయన పైన ఇండియాలో రేప్ అండ్ లైంగిక వేధింపుల కేసులు ఉన్నాయి. ఈ కేసులకి కోర్టులో కూడా హాజరు కావాల్సింది. ఈలో ఈలోపే ఆయన ఈక్వెడార్ సమీపంలోని ఒక దీవికి పారిపోయారు. ఆ దీవిలో ఓ దీవిని కొనుక్కున్నారు. ఆ దీవికి కైలాస అని పేరు పెట్టారు. ఆ కైలాసంలోనే ఆయన నివాసం ఉంటున్నారు. అయితే అక్కడి నుంచి ఎప్పుడైతే నిత్యానంద ఈ దేశాన్ని వదిలేసి పారిపోయాడో అప్పటి నుంచి నిత్యానందకు సంబంధించిన ఏ సమాచారము, వార్తలు కానీ పెద్దగా కనిపించట్లేదు మీడియాలో. ఫస్ట్ టైం అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో నిత్యానంద వార్త ఇదే తొలి వార్త అని చెప్పాలి. ఆయన మరణ వార్తగా ఇప్పుడు ఇది ప్రచారంలో ఉంది. రెండు వేల ఇరవై రెండులో కూడా నిత్యానంద చనిపోయినట్టుగా వార్తలు వచ్చాయి. రెండు వేల ఇరవై రెండులో నిత్యానంద తనకు తాను ఆత్మార్పణ చేసుకుంటున్నాడని ఒక వార్త వచ్చింది. ఆ తర్వాత తను సమాధి అయ్యాను, ఆ తర్వాత సమాధి నుంచి బయటకు వచ్చానంటూ నిత్యానందకు సంబంధించిన కొన్ని స్టేట్మెంట్స్, వీడియోస్ బయటకు వచ్చాయి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ నిత్యానంద బతికున్నాడా చనిపోయాడా అనేది తెలియాలి అంటే నిత్యానంద వీడియోలు రిలీజ్ అవుతాయి, లేకపోతే నిత్యానంద మాట్లాడాలి. కానీ ఎందుకంటే నిత్యానంద చనిపోయాడు, చనిపోయే ముందు తన మేనల్లుడు ఎవరైతే ఇప్పుడు ఉన్నారో ఆ అల్లుడు, ఆయన ఏం చేస్తున్నారంటే నిత్యానంద చనిపోయాడు, హిందూ ధర్మం కోసం నిత్యానంద తన ప్రాణాన్ని త్యాగం చేశాడు, నిత్యానంద హిందువుల కోసం ప్రాణాన్ని అర్పించాడని చెప్తున్నారు. కానీ ఇందులో వాస్తవికత లేదనే మనం కొంతవరకు అయితే ఇప్పటికి నమ్మాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండులో కూడా ఇదే విషయాన్ని ఈ విధంగానే ప్రచారంలోకి తీసుకొచ్చారు. నిత్యానంద ఎటువంటి వ్యక్తి అంటే మీడియాని అడ్డం పెట్టుకుని, పబ్లిసిటీని అడ్డం పెట్టుకుని తన ముందుకెళ్లే వ్యక్తి. మీ నిత్యానంద గత చరిత్ర ఏది చూసినా సరే తను పబ్లిసిటీ కోసం ఎక్కువగా పాకులాడేవాడు, పబ్లిసిటీ కోసం రకరకాల విన్యాసాలు చేసేవాడు. హిందూ ధర్మాన్ని కూడా పూర్తిగా దెబ్బతీసే విధంగా నిత్యానంద ప్రవర్తనలు ఉన్నాయి. నిత్యానంద వెలుగులోకి వచ్చింది కూడా తన వ్యక్తిగత, ఎవరైతే ఒక నటి, సినిమా నటి ఉందో ఆ సినిమా నటితో వ్యక్తిగతంగా ఉన్న ఒక ప్రైవేట్ వీడియో వెలుగులోకి రావడంతో నిత్యానంద గురించి ఈ లోకానికి తెలిసింది. సో ఆ తర్వాత నిత్యానంద చేసిన ప్రతి స్టెప్, నిత్యానంద తీసుకున్న ప్రతి నిర్ణయం, నిత్యానంద పొందిన ప్రతి సర్టిఫికెట్ కూడా ప్రచారంలో ఉంది, వార్తల్లో ఉంది. అదే విధంగా నిత్యానంద పైన కేసులున్నాయి, నిత్యానందని అరెస్ట్ చేస్తారనే చర్చ జరుగుతున్న తరుణంలో నిత్యానంద ఈ దేశాన్ని వదిలేసి పారిపోయాడు. ఇప్పుడు నిత్యానంద హిందూ ధర్మం కోసం చనిపోయాడని ఆయన అల్లుడు చెబుతూ ఉన్నాడు. ఇందులో వాస్తవం ఉన్నట్టుగా ఎక్కడా కనిపించట్లేదు. ఎందుకంటే ఆయన నిత్యానంద అల్లుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఏ మీడియాకి వార్తలు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు, అందులో ఆ వార్తల్లో ఆ వీడియో ఏంటి, దాంట్లో స్పష్టత ఏంటి, ఇవేవి లేవు, ఇవేవి ఇంతవరకు కనిపించట్లేదు. ఇవన్నీ ఇవన్నీ ఆ సుందరేశ్వరం చెప్పే ఈ మాటలన్నీ అబద్ధాలుగానే కనిపిస్తున్నాయి. ఇంతవరకు అధికారికంగా ఎటువంటి స్పష్టత లేదనే చెప్పాలి. నిత్యానంద ఇటువంటి చాలా సార్లు ఇటువంటి డ్రామాలు ప్లే చేశాడు.
తిరుమల ఒక్క ఒక్కటే అంటే ఇప్పుడు సొంత మే
రెండు వేల ఇరవై రెండులో కూడా ఇదే డ్రామా ప్లే చేశాడు. దానికి చెప్పండి.
ఎస్ అంటే ఎస్ అంటే ఇప్పుడు సొంత మేనల్లుడు నిత్యానంద గురించి ఇలాంటి గాసిప్స్ పుట్టించడానికి ఏంటి కారణం? అంటే సొంత మేనల్లుడు ఇలాంటి వార్తలు పుట్టించే అవకాశం ఉంది అని అనుకుంటారా? లేకపోతే ఇందాక మీరు చెప్పారు అంటే నిత్యానంద ఫస్ట్ నుంచి చేసినవన్నీ కూడా మీడియాని అడ్డం పెట్టుకుని, లేకపోతే మీడియా అటెన్షన్, అందరూ కూడా ఒక అటెన్షన్ కోసం ఆయన చాలా వరకు చేసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో మళ్ళీ నిత్యానందని జనాలందరూ మర్చిపోయారు అన్న ఉద్దేశంతో మళ్ళీ అట్లాంటి అటెన్షన్ కోసమే ఇదంతా క్రియేట్ చేశారని అనుకోవచ్చా? లేకపోతే ఏంటి మీ అనాలిసిస్?
అనుకోవచ్చు దానికి అనుకోవచ్చు దానికి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏంటంటే నిత్యానంద మేనల్లుడు ఎవరైతే సుందరేశ్వరానంద ఉన్నాడో ఆయన వార్త నిత్యానంద మరణించాడని రాసిన వెబ్సైట్స్ కొన్నింటిలో మన వెబ్సైట్స్ కావచ్చు, కొంత రీసెర్చ్ చేస్తే కనిపిస్తుంది ఏంటంటే వెబ్సైట్ లో ఆయన మరణించాడనే వార్తతో పాటు ఆయనకున్న నాలుగు వేల కోట్ల ఆస్తికి వారసుడు ఎవరు, రెండో వచ్చి ఇంకో కొన్ని సైట్లలో రాశారు ఆయనకున్న పదివేల కోట్ల రూపాయల ఆస్తులకు సామ్రాజ్యానికి ఎంపైర్ కి వారసులు ఎవరు అనే వార్త కూడా రాస్తున్నారు. ఇదంతా ఏంటి అంటే రెండు రకాల చర్చలు జరుగుతుంది. సాధారణంగా మేనల్లుడు కాబట్టి తనకి ఆయనకే వారిని ఎవరు సుందరేశ్వరానందకే వారసత్వం ఉంటుందనే చర్చ ఒకటి నడుస్తుంది. లేదు నిత్యానందకి అత్యంత సన్నిహితురాలైన రంజిత హీరోయిన్ ఎవరైతే నటి ఉన్నారో ఆ రంజితకే ఈ పీఠం దక్కుతుందని ఒక చర్చ జరుగుతుంది. విచిత్రమైన విషయం, అతను చచ్చిపోయాడు బతికాడు ఇంతవరకు క్లారిటీ లేదు, అధికారికంగా ప్రకటన లేదు, ప్రభుత్వాలు ఇవి ధృవీకరించలేదు. ఎవరైతే సుందరేశ్వరానంద నిత్యానంద చనిపోయినట్టుగా వీడియో రిలీజ్ చేశాడు మీడియా కన్నా అన్న చర్చ జరుగుతుంది, ఆ వీడియో కూడా ఇంతవరకు బయటకు రాలేదు. ఇదంతా చూస్తుంటే ఏదో చిన్న గేమ్ లాగా కనిపిస్తుంది, లేకపోతే మీడియా అటెన్షన్ ని తన వైపు తిప్పుకోవడానికి నిత్యానంద ఆడిస్తున్న గేమ్ గా కనిపిస్తుంది. నిత్యానంద ఇటువంటి గేమ్స్ చాలా ఆడాడు, గతంలో కూడా చాలా రోజులు ఆడారు. సో నిత్యానంద ఏం చేస్తారంటే ఇట్లా గతంలో కూడా రెండు వేల ఇరవై రెండు మే ఒకటో తేదీన కొన్ని కొన్ని మీరు మనం చూడొచ్చు ఒకసారి, ఆ టైంలో కూడా నిత్యానంద చనిపోయాడు, ప్రాణార్పణ చేశారు ఒక చర్చ జరిగింది. కట్ చేసిన నిత్యానంద బయటకు వచ్చి నేను కేవలం సమాధి అయ్యాను అంతే తప్ప హిందూ ధర్మం కోసం తన ప్రాణార్పణ నేను చేయలేదు అని ఆయనే ప్రకటించారు. ఇప్పుడు మళ్ళీ నిత్యానంద చనిపోయాడని ఆయన మేనల్లుడు ఎవరో ప్రకటించినట్టుగా వీడియో రిలీజ్ చేసినట్టుగా తెలుస్తోంది, ప్రచారం జరుగుతుంది. కానీ వీడియో బయటకు రాలేదు. మళ్ళీ రెండో రోజుకో మూడో రోజుకో నిత్యానంద నేనున్నాను అని ఒక వీడియో వచ్చింది అనుకోండి, అప్పుడు చూసే వాళ్ళు వినే వాళ్ళంతా ఏమైపోతారు, వేరు పిచ్చోళ్ళు అయిపోతారు. సో నిత్యానంద కేవలం మీడియా అటెన్షన్ ని తన వైపు తిప్పుకోవడానికి మాత్రమే ఈ ప్రయత్నం చేస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవేళ నిత్యానంద చనిపోయి ఉంటే, ఈ వార్త వచ్చి దాదాపు ఇరవై నాలుగు గంటలు దాటిపోతుంది. ఒకవేళ నిత్యానంద చనిపోయి ఉంటే ఆయనకు సంబంధించిన వీడియోలు కానీ ఫోటోలు కానీ ఈ పాటికి బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే సోషల్ మీడియా చాలా వేగంగా ఉంది. ఏదైతే నిత్యానంద సొంతంగా ఏర్పాటు చేసుకున్న కైలాస దేశంలో అక్కడ కూడా సోషల్ మీడియా పనిచేస్తుంది. అక్కడ కూడా నిత్యానంద సంబంధించిన శిష్యులు చాలా మంది ఉన్నారు. వాటిని బయటకు తీసుకొచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇవేవి కనిపించట్లేదు. కేవలం కొన్ని వెబ్సైట్లలో, కొన్ని వార్తా సంస్థల్లో డౌట్ఫుల్ గానే క్వశ్చన్ మార్కులు పెట్టి, ఆశ్చర్యార్థకాలు పెట్టి నిత్యానంద మరణించాడా, నిత్యానంద కన్నుమూత అని పెడుతున్నారు తప్ప ఇంతవరకు అధికారికమైన ప్రకటన లేదు. ఆ మేనల్లుడి స్టేటస్ లేదు, ఆ మేనల్లుడి వాయిస్ లేదు, ఎవరు ఈ అంశాన్ని ధృవీకరించిన సందర్భాలు కూడా లేవు. దానికి ఇది పక్కా ఒక గేమ్ ప్లాన్. అయితే నిత్యానంద గేమ్ గేమ్ ప్లాన్ అయి ఉండాలి, లేకపోతే ఎవరో ఒకరు సృష్టించిన వదంతి అయి ఉండాలని మాత్రం అర్థమవుతుంది ఇక్కడ.
ఎస్, అంటే డయాలసిస్ చేయించుకుంటూ కూడా టూ డేస్ ముందు మరణించారు నిత్యానంద అనే వార్తల్ని పూర్తిగా మనం కొట్టి పారేయొచ్చు అంటారా తిరుమల? ఏంటి?
మొదటి నుంచి ఒక చర్చ అయితే జరుగుతుంది. నిత్యానంద కొంత అనారోగ్యానికి గురయ్యాడు. నిత్యానంద ఏదైతే గతంలో రెండు వేల ఇరవై రెండులో సమాధి అవ్వడానికి ప్రయత్నించారో ఆ సమయంలో నిత్యానంద ఆరోగ్యం పూర్తిగా దెబ్బతిన్నదని ఒక చర్చ ఉంది. అప్పటి నుంచి నిత్యానంద వైద్యుల సహకారంతో కొంత వైద్యాన్ని వైద్య చికిత్స పొందుతున్నాడు. తనను తాను దేవుడుగా ప్రకటించుకున్నప్పటికీ, నేనే దేవుణ్ణి, నేనే శివుణ్ణి అని ప్రకటించుకున్న నిత్యానంద డాక్టర్ల నుంచి చికిత్స పొందుతున్నారు అని మొదలు చర్చ అవుతుంది. ఇది వాస్తవిక కొంత ఇందులో వాస్తవికత కూడా కనిపిస్తుంది. ఎందుకంటే సమాధి అవ్వడానికి పూర్తిగా నీళ్లు అన్నం మానేసి ఆ కేవలం గాలితోనే బతికేస్తాననే ప్రయోగం చేయడంలో కొంత ఆరోగ్యాన్ని దెబ్బ తీసుకుని దెబ్బ తనను తాను దెబ్బ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో నిత్యానంద కొంత ఇష్యూస్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు వచ్చిన వార్తల్లో కూడా నిత్యానంద ఎలా చనిపోయాడని ఎంక్వైరీ చేస్తే రెండు కిడ్నీలు దెబ్బతిన్నాయి, ఆయన మంచం పెట్టాడు, అక్కడి నుంచి కోలుకోలేకపోయాడు, ఆ తర్వాత ప్రాణాలు వదిలేశాడు అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. ఇందులో వాస్తవం ఉందో లేదో చెప్పలేం, కానీ నిత్యానంద అయితే అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు అనేది మాత్రం కొంతలో కొంత వాస్తవం అని మాత్రం అర్థమవుతుంది.
ఎస్, మొత్తానికి ఫైనల్ గా నిత్యానంద చనిపోయారా లేదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ గానే మనం చూడాలి. ఎందుకనంటే గతంలో కూడా ఇలాంటి వదంతులు వచ్చినప్పుడు లేదు నేను చనిపోలేదు బతికే ఉన్నానని కూడా ఆయన చాలా సందర్భాల్లో చెప్పిన సిచ్యువేషన్ మనం చూసాం కూడా. ఎస్, దీనికి సంబంధించి అయితే ఎక్కడ కూడా ఒక వీడియో కానీ ఒక ఫోటో కానీ నిత్యానంద చనిపోయారు అని ఫోటోస్ ఇప్పటి వరకు బయటకి రాని సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఎస్, గతంలో ఎలాగైతే చనిపోయారు ఒక అటెన్షన్ ని క్రియేట్ చేశారో ఇప్పుడు మళ్ళీ కూడా మీడియా అటెన్షన్ ని క్రియేట్ చేశారా? ఏప్రిల్ ఫస్ట్ సందర్భంగా ఆయన ఏప్రిల్ ఫూల్స్ ని చేశారా లేకపోతే ఆయన మళ్ళీ బతికొస్తారా అనే అంశం కూడా మనం చూడాలి.